Welcome to Studio4NEWS. Parakala నియోజకవర్గం గీసుకొండ మండలం కోనయమాకుల గ్రామంలోని పిఎస్ఆర్ గార్డెన్లో నిర్వహించబడిన వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ ఎస్ఎస్ఎల్ ఆత్మీయ సమావేశం కార్యక్రమంలో వరంగల్ పార్లమెంట్ ఇన్ఛార్జ్ పరకాల శాసనసభ్యులు Revuri Prakash Reddy, station Ghanpur MLA Kadiyam Srihari, Wardhannapet MLA KR Nagaraju, SC corporation chairman Preetham, Warangal జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు ఎర్రబెల్లి స్వర్ణ గార్లతో కలిసి వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ కడియం కావ్య ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కూడా చైర్మన్ ఎనుకాల వెంకట్రామరెడ్డి, మాజీ ఎమ్మెల్యే మోలుకూరి భిక్షపతి, మాజీ ఎమ్మెల్సీ పుల్లా పద్మావతి, ఎస్ఎస్ఎల్ జిల్లా చైర్మన్లు పెరుమాండ్ల రామకృష్ణ, ఆనంద్ కుమార్, ప్రొఫెసర్ గాద దయాకర్, ఎస్ఎస్ఎల్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు. మతాల పేరుతోటి అధికారంలో రావడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇంతకుముందు మన సోదరులు చెప్పినట్టుగా మరి యూపీలో కానీ ఇతర రాష్ట్రాల్లో కానీ మరి దళితుల మీద ఎలాంటి దాడులు జరుగుతున్నాయో మనం ఒకసారి అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాంటి బీజేపీకి ఒక ఏజెంట్ లాగా ఇవాళ మందకృష్ణ మాదిగ గారు పనిచేయడం అనేది ఇది సరి అయిన పద్ధతి కాదు. ఇప్పటికైనా మందకృష్ణ మాదిగ గారు మరి తన యొక్క పంతాను మార్చుకొని మరి ఈరోజు ఒక దళిత బిడ్డ అయిన కడియం కావ్య గారికి గెలుపుకు సహకరించవలసిన అవసరం కూడా ఎంతైనా ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకొక విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. ఇప్పటికే 3 అయింది, చాలా మందికి కూడా ఇప్పటికే 3 గంటలు కూర్చున్నారు, ఆకలి కూడా అవుతుంది అన్నట్టున్నది. కానీ ఒక విషయాన్ని మీ అందరికి సవినయంగా మనం చేస్తున్నా. ఏదైతే పరకాల నియోజకవర్గంలో జరిగిన మొన్న శాసనసభ ఎన్నికలలో 2 సార్లు కూడా నేను బూత్ వారీగా రివ్యూ చేయడం జరిగింది. మొదటిసారి రెండోసారి చేసినప్పుడు కూడా చాలా స్పష్టంగా ఉన్న వాళ్ళందరి సమక్షంలో కూడా చెప్పడం జరిగింది. ఎక్కడైతే దళిత సోదరులు ఉన్నారో ఓటర్స్, ఎక్కడైతే క్రిస్టియన్ సోదరులు ఉన్నారో అక్కడ నాకు మెజార్టీ ఓట్లు వచ్చిన విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రమారమిగా అక్కడున్న దళిత సోదరులలో 60 నుండి 70% వరకు కూడా నాకు ఓట్లేసి నా గెలుపుకు కృషి చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నేను అభినందనలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రేపు మరి కడియం కావ్య గారి విషయంలో ఇంకా పట్టుదలగా పనిచేసి 60-70% కాదు 90% పైన మరి మన దళిత సోదరులు, క్రిస్టియన్ సోదరుల యొక్క ఓట్లు మనం వేసుకొని గెలుపుకు మనం ఒక మూలం కావాలి, మనం ఒక గెలుపుకు మన కృషి కూడా ఉండాలి అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదే కాకుండా మనం చూస్తున్నాం ఇవాళ బీఆర్ఎస్ వాళ్ళు మాయ మాటలతోటి డబ్బులతోటి మనల్ని మభ్యపెట్టడానికి వస్తున్నారు.
అన్న ముందుంటే ఎట్లా ఇట్లా వీడియో లైవ్.
తప్పుడు మాటలు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ప్రజలలో ఒక వ్యతిరేకత తీసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇవాళ వాళ్ళకి అవకాశం గురించి మీకు అందరికీ బాగా తెలుసు. నేను ఇప్పుడే ఎక్కువ ఇంకా సమస్యలు ఎక్కువ కూడా మీకు చెప్పదలుచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి బీజేపీని కూడా మనము జాగ్రత్తగా ఉండాలి. రేపు ఎట్టి పరిస్థితుల్లో బీజేపీ అధికారంలోకి వచ్చినా కూడా ఈ దేశము అల్లకల్లోలమైపోతుంది, మతాల వారిగా విజయమని జరుగుతుందని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పటికే కాలాతీతమైంది కనుక మిమ్మల్ని ఇబ్బంది పెట్టదలుచుకోలేదని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.